హలో అండి, అందరికీ నమస్కారం. ఒక్కొక్కసారి మనకి పిల్లలకి కర్రీ ఏమీ చేయటానికి లేనప్పుడు ఈజీగా త్వరగా చేసుకుని ఫ్రైడ్ రైస్ ఇట్లా చేసి పెట్టి బాక్స్ పెట్టేస్తే పిల్లలు ఖాళీ చేసి బాక్స్ తీసుకొస్తారండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. మనకి ఒక్కొక్కసారి కర్రీ చేయడానికి చాలా లేట్ అయిపోతుంది. అట్లాంటి టైంలో చాలా ఈజీ ప్రాసెస్ అండి. హడావిడి లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తానండి. దీంట్లో ఫ్రైడ్ రైస్లో పుదీనా వేస్తే పిల్లలకి ఆకలి బాగా వేస్తుందని నేను పుదీనా ఆకులు కూడా వేస్తున్నానండి. ఫ్రెష్ పుదీనా ఆకులు తీసుకుని చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకోవాలి, వాష్ చేసేసుకుని. ఇలా వాష్ చేసుకుని చిన్న చిన్న పీసుల కింద కోసుకోవాలండి, ముక్కల కింద. ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఇలా ఆయిల్ పోసుకుని ఒక నిమిషం తర్వాత మనం పోపు దినుసులు అయితే వేసుకోవచ్చు. దీంట్లో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అండ్ శనగపప్పు వేస్తున్నానండి. టూ మినిట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత, వేగిన తర్వాత దీంట్లో కరివేపాకు, చిన్న చిన్న ముక్కలుగా చేసిన పచ్చిమిర్చి, అలానే ఒక ఉల్లిపాయ వేసి మంచిగా కలిసిలా కలుపుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకునే లోపు మనం అన్నం అయితే రెడీ చేసేసుకుందాము. అన్నం వండుకున్న తర్వాత కొంచెం గడ్డ గడ్డ కింద ఉంటుంది కదా, అలా లేకుండా స్పూన్తో కానీ చేత్తో కానీ నిలుపుకుంటే అన్నం సెపరేట్ అయ్యేలా తీసుకుని పెట్టుకుందాం పక్కకి. పొడి పొడిలాడలీలా ఉండేలాగా. ఈలోగా మనం పుదీనా ఆకులు కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలండి. పుదీనా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మొత్తం ఈ పోపు దినుసుల్లో మొత్తం కలిపేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం అన్నం అంతా దీంట్లో వేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ ఉంటే మనకి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. Thank you thank you for watching అండి.